నమస్తే అండి, welcome to Anna Kusuma Kitchen. ఈరోజు వీడియోలో చందేరి కాటన్ sarees, బెంగాలీ కాటన్ sarees share చేస్తున్నానండి. చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. క్లాత్ మెత్తగా చాలా స్మూత్గా ఉంటుందండి. ముఖ్యంగా చెప్పాలంటే దీనికి గంజి కూడా అవసరం లేదండి, ఇస్త్రీ అక్కర్లేదండి. రోజంతా వేర్ చేసిన చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. ముఖ్యంగా జాబ్ చేసే వాళ్ళకి మాత్రం దీన్ని చాలా బాగా ఇష్టపడతారండి. నేను చూపిస్తున్నా చూడండి, కింద బార్డర్ వచ్చింది, కడ్డీ బార్డర్ వచ్చింది. చూడండి, పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చిందండి. ప్రతి ఒక్క శారీస్కి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చాలా స్మూత్గా ఉందండి క్వాలిటీ మాత్రం. చూడండి, బ్లౌజ్ వచ్చేసరికల్లా పింక్ కలర్ ప్లెయిన్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా చిన్న చిన్న బుటా ఇచ్చారు, కింద పైన బార్డర్ ఇచ్చారు. ఇంకో కలర్ చూపిస్తున్నారు చూడండి. దీనికి బార్డర్ చూడండి ఎంత చక్కగా వచ్చిందో. పళ్ళు కూడా చాలా నిండుగా ఉందండి, స్ట్రైప్స్ లాగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికల్లా ప్లెయిన్ వచ్చిందండి, కింద కడ్డీ బార్డర్ లాగా వచ్చిందండి. చాలా స్మూత్గా ఉంటుందండి. ఏ శారీ కూడా దీనికి గంజి పెట్టే అవసరం లేదు, ఐరన్ అవసరం లేదండి. వాష్ చేసినా కానీ ముడత రాదండి. కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. సిఓడి ఆప్షన్ లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసుకోండి, కొరియర్ ద్వారా పంపిస్తాం. వీటిల్లో కలర్స్ చూడండి, లెమన్ ఎల్లో కలర్కి కింద కడ్డీ border, grey colour, silver border వచ్చిందండి. చాలా అంటే చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి. వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయండి. ఒక్కొక్క రకానికి ఒక్కొక్క డిజైన్ అండి. చాలా స్మూత్గా ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఓన్లీ కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. దీనికి ఎల్లో కలర్ వచ్చింది, కింద డబల్ కలర్ వచ్చింది, పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికల్లా మెరూన్ కలర్ ప్లెయిన్లో వచ్చిందండి. చాలా అందంగా ఉంటాయండి, కట్టుకుంటే స్టైలిష్గా ఉంటాయి. రోజంతా కూడా వేర్ చేసినా కానీ చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. చూడండి, వీటిల్లో కలర్స్ కానీ బుటా కానీ ఎంత చక్కగా ఉందో. కింద border red and green, yellow, gold colour వచ్చిందండి. వీటిల్లో ఇవి ఉన్నాయి చూడండి. ఇది కనకాంబరం కలర్కి కాఫీ కలర్ వచ్చిందండి. మీరు ఏ శారీ అని తీసుకోండి, కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి. ఇంకో శారీ చూపిస్తా ఉండండి చూడండి. ఇది పళ్ళు వచ్చిందండి, కింద కడ్డీ బార్డర్ వచ్చిందండి. అంతా కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చిందండి. చాలా బాగుంటుందండి కట్టుకుంటే మాత్రం. శారీ చూడండి ఎంత సూపర్గా ఉందో. 6 మీటర్ల వరకు వస్తుందండి. హైట్ కూడా చాలా ఎక్కువ వచ్చిందండి. కడ్డీ బార్డర్ అండి, వాష్ చేసినా కానీ ముడత రాదండి. చూడండి వీటిల్లో కలర్స్.
కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. ఏ శారీ అని తీసుకోండి, ఆన్లైన్ పేమెంట్ ఏనండి. ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసుకొని పంపండి, కొరియర్ ద్వారా పంపిస్తామండి. ఇది బెంగాలీ కాటన్ sarees అండి. సింపుల్గా ఉంది చూడండి. చిన్న చిన్న బుట్ట, అది కూడా వీవింగ్ ఏనండి. చిన్న లైన్ బార్డర్ లాగా వచ్చి, చిన్న చిన్న బార్డర్ లాగా వచ్చింది చూడండి. బుటా వచ్చిందండి. చాలా సింపుల్గా ఉండే డిజైన్ అండి. దీనికి మాత్రం బ్లౌజ్ రాదండి, ఓన్లీ శారీ అండి. మీరు ఏదైనా తీసుకోండి, కేవలం 399 రూపాయలు మాత్రమేనండి. ఆన్లైన్ పేమెంట్ ఏనండి. ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి, కొరియర్ ద్వారా పంపిస్తాం. వీటిల్లో కలర్స్ చూడండి, బచ్చల పండు కలరు, ఆరెంజ్ కలరు. మీకు ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ చేసుకోండి, వెంటనే మీ కొరియర్ ద్వారా పంపిస్తామండి. బ్లౌజ్ అయితే రాదండి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.